Delhi liquor scam కేసులో ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్లపై కాసేపట్లో సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. Justice B R Gavai, justice Vishwanath ధర్మాసనం ఈ విచారణ చేపట్టనుంది. కవిత బెయిల్ పిటిషన్లపై దర్యాప్తు సంస్థలకు Supreme Court నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఇటీవల ఈడీ, సీబీఐ కేసుల్లో మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చింది. దీంతో కవితకు బెయిల్ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. లిక్కర్ పాలసీ, ఈడీ, సీబీఐ కేసుల్లో ఢిల్లీ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయిస్తుంది. జులై ఒకటిన కవిత బెయిల్ పిటిషన్లో ఢిల్లీ హైకోర్టు తిరస్కరించింది. ట్రయల్ కోర్టు హైకోర్టులో ఊరట లభించకపోవడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించింది. నాలుగున్నర నెలలుగా తీహార్ జైల్లోనే కవిత ఉన్నారు. లిక్కర్ పాలసీ, మనీ లాండరింగ్ కేసులో మార్చి పదిహేనున ఈడీ, ఏప్రిల్ పదకొండున సీబీఐ అరెస్ట్ చేసింది. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వస్తుందా లేదా అనే టెన్షన్ అయితే నెలకొంది. ఈరోజు విచారణ జరగబోతుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. Gopi,
Delhi liquor policy E D C B I కేసులో కోసం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. ఈ రోజు కవిత బెయిల్ పిటిషన్ల పైన విచారణ జరగబోతోంది. మధ్యాహ్నం బిఆర్ గవాయ్ అలాగే జస్టిస్ విశ్వనాథ్ ధర్మాసనం ఈ కవిత బెయిల్ పిటిషన్ల పైన విచారణ అనేది జరపబోతోంది. ఆ ఈ రోజు సిబిఐ అలాగే ఈడీ ఈ రెండు దర్యాప్తు సంస్థలకు కూడా Supreme Court నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. లిక్కర్ కేసులో కవిత బెయిల్ కోరుతున్నారు. దీనిపై మీ వివరణ ఏంటి అని చెప్పి మొదట దర్యాప్తు సంస్థల వైఖరిని Supreme Court తెలుసుకునే అవకాశం ఉంది. ఈ రోజే కవితకు బెయిల్ పిటిషన్ల పైన ఎటువంటి కీలక ఉత్తర్వులు వెలువడే అవకాశం అయితే ఉండే అవకాశం లేదు. ఎందుకంటే దర్యాప్తు సంస్థల వివరణ తీసుకున్న తర్వాతనే సమగ్ర విచారణ జరిపిన తర్వాత Supreme Court దీనిపైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అయితే లిక్కర్ కేసులో ఇప్పటికే కీలక నిందితులుగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ ఈడీ కేసులో Supreme Court బెయిల్ ఇవ్వడం జరిగింది. అలాగే సిబిఐ అలాగే ఈడీ రెండు కేసుల్లో మనీష్ సిసోడియాకి బెయిల్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కవితకు కూడా బెయిల్ వస్తుంది అని చెప్పి కవిత కుటుంబ సభ్యులు కానీ బీఆర్ఎస్ శ్రేణులు కానీ ఆశగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. మరోపక్క కేజ్రీవాల్ కూడా సిబిఐ కేసులో హైకోర్టు బెయిల్ తిరస్కరించడంతో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో దీన్ని కూడా త్వరగా విచారించాలని చెప్పి కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు కూడా కోరుతున్నారు. ఇప్పటికే ఈడీ అలాగే సిబిఐ ఈ రెండు కేసులకు సంబంధించిన ఛార్జ్ షీట్లు కూడా ట్రయల్ కోర్టులో ఫైల్ అవ్వడం జరిగింది. సో ఆ ఛార్జ్ షీట్ల పైన విచారణ జరగాల్సి ఉంది. కవితపై దాఖలు చేసిన సిబిఐ కేసులో దాఖలు చేసిన ఛార్జ్ షీట్ పైన ఆగస్టు ఇరవై ఒకటిన విచారణ జరగబోతోంది. సో ఆలోపే Supreme Court కవితకు బెయిల్ ఇస్తుందా ఏంటి అన్నది ఉత్కంఠ నెలకొంది. దర్యాప్తు సంస్థలు కూడా ట్రయల్ కోర్టు హైకోర్టులో కవిత కేసు దర్యాప్తును ప్రభావితం చేయగలదు, సాక్షుల్ని ఆధారాలని తారుమారు చేసే అవకాశం ఉందని చెప్పి బెయిల్ వ్యతిరేకిస్తూ వచ్చారు.
okay
ఇప్పుడు ఛార్జ్ షీట్ ఫైల్ అయ్యాయి కాబట్టి సో కవిత బెయిల్ పిటిషన్ల పైన దర్యాప్తు సంస్థలు సుప్రీంకోర్టుకి ఏం చెప్తారన్న ఉత్కంఠ కూడా నెలకొంది. సో చూడాలి ఈ రోజు ఒకవేళ దర్యాప్తు సంస్థలకు నోటీసులు ఇస్తే కనుక ఎన్ని రోజులకు వాయిదా పడుతుంది, అలాగే తదుపరి విచారణలో దర్యాప్తు సంస్థల కోర్టుకి ఎటువంటి కవిత బెయిల్ పిటిషన్ల పైన ఎటువంటి సమాధానం Supreme Court ఇస్తాయన్నది కూడా మనం వేచి చూడాలి.
Thank you Gopi.